Hi friends, welcome back to channel. ఈరోజు మన వీడియోలో రామ్సర్ సైట్స్ చిత్తడి నేలలు ట్వంటీ ట్వంటీ ఫైవ్ అన్న టాపిక్ గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇవన్నీ రీసెంట్ టాపిక్స్ కాబట్టి ఎప్పటికప్పుడు అప్డేట్ అయ్యే అంశాలన్నీ ఈ వీడియోలో చేర్చి రాయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఈ అన్న ఈచ్ అండ్ ఎవ్రీ క్వశ్చన్ మీకు యూజ్ అవ్వాలని కోరుతూ మన వీడియోలోని ఫస్ట్ క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వన్, రామ్సర్ సైట్గా గుర్తించబడిన బియాస్ కన్జర్వేషన్ రిజర్వ్ ఏ రాష్ట్రంలో కలదు? ఆన్సర్ పంజాబ్. బియాస్ కన్జర్వేషన్ రిజర్వ్తో పాటు పంజాబ్లో ఉన్న మరికొన్ని రామ్సర్ సైట్లు ఎన్నున్నాయి, వాటి పేర్లేంటో తెలుసుకుందాం. బియాస్ కన్జర్వేషన్ రిజర్వ్తో పాటు ఆరు రామ్సర్ సైట్లు పంజాబ్లో కలవు. అవి ఏవనగా Beas Conservation Reserve, Harike Wetland, Kanjli Wetland, Nangal వన్యప్రాణుల అభయారణ్యం, రోపర్ వెట్లాండ్ మరియు కేశోపూర్ మియాని community reserve. Next one, Ramsar సైట్గా గుర్తించబడిన నందా సరస్సు ఏ రాష్ట్రంలో కలదు? Answer Goa. Next one, Asan Barrage Ramsar site ఏ రాష్ట్రంలో కలదు? Answer Uttarakhand. Next one, Pala wetland ఏ రాష్ట్రంలో కలదు? Answer Mizoram. Next one, Ankasamudra bird conservation reserve ఏ రాష్ట్రంలో కలదు? Answer Karnataka. Next one, next question, Nanjarayan పక్షుల అభయారణ్యం ఏ రాష్ట్రంలో కలదు? ఆన్సర్ తమిళనాడు. ఇటీవల దేశంలో మూడు చిత్తడి నేలలను రామ్సై రామ్సర్ సైట్ల జాబితాలో చేర్చడం జరిగింది. అవి ఏవనగా నంజరాయన్ పక్షుల అభయారణ్యం తమిళనాడు, ఖజువేలి పక్షుల అభయారణ్యం తమిళనాడు మరియు తవా రిజర్వాయర్ మధ్యప్రదేశ్. ఇటీవల రామ్సర్ సైట్స్ జాబితాలో చేర్చబడిన ఉద్వా సరస్సు ఏ రాష్ట్రంలో కలదు? ఆన్సర్ జార్ఖండ్. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో నాలుగు చిత్తడి నేలలను రామ్సర్ సైట్ల జాబితాలో చేర్చడం జరిగింది. అవి ఏవనగా సక్కర కొట్టయి పక్షుల అభయారణ్యం తమిళనాడు, తీర్థంగల్ పక్షుల అభయారణ్యం తమిళనాడు, ఉధ్వా సరస్సు జార్ఖండ్ మరియు కెచియో పల్రి సరస్సు సిక్కిం.
ఇప్పటి వరకు మన భారతదేశంలో ఒకే ఒక రామ్సర్ సైట్ కలిగిన రాష్ట్రాలను గురించి చూద్దాం. ఫస్ట్ వన్ కొల్లేరు సరస్సు ఆంధ్రప్రదేశ్, డిపోర్ బిల్ అస్సాం, నందా సరస్సు గోవా, ఉద్వా సరస్సు జార్ఖండ్, లోక్తక్ సరస్సు మణిపూర్, పాలా వెట్లాండ్ మిజోరం, కెచియోపర్లి సరస్సు సిక్కిం, రుద్రసాగర్ శిరస్సు సారీ రుద్రసాగర్ సరస్సు త్రిపుర మరియు అసాన్ బ్యారేజ్ ఉత్తరాఖండ్. ఈ రకంగా ఈ రాష్ట్రాలలో ఒకే ఒక రామ్ సైట్ కలదు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవాన్ని ఏ రోజున నిర్వహిస్తారు? ఆన్సర్ ఫిబ్రవరి రెండు. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి రెండవ తేదీన ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవాన్ని మనం జరుపుకుంటాము. రెండు వేల ఇరవై ఐదు ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం యొక్క థీమ్ ఏమనగా protection of wetlands for our common future. Friends, అసలు చిత్తడి నేలలు అంటే ఏమిటో తెలుసుకుందాం. సంవత్సరం పొడవునా నీటితో నిండి ఉండే నేలలను చిత్తడి నేలలు లేదా వెట్లాండ్స్ అని పిలుస్తారు. ప్రపంచంలోనే అత్యధిక రామ్సర్ సైట్లు కలిగిన మొదటి మూడు దేశాలు ఏవనగా యూకే, మెక్సికో, భారత్. యూకేలో నూట డెబ్భై ఆరు చిత్తడి నేలలు, మెక్సికోలో నూట నలభై నాలుగు చిత్తడి నేలలు, అదేవిధంగా భారతదేశంలో ఎనభై తొమ్మిది చిత్తడి నేలలు కలవు. ఈ వెట్లాండ్స్ గురించి మరికొంచెం ఇన్ఫర్మేషన్ని కనుక తెలుసుకున్నట్లయితే ఆసియా ఖండంలోనే ఎక్కువ రామ్సర్ సైట్స్ కలిగిన దేశం ఏదనగా భారతదేశం. ప్రస్తుతం భారత్లోని రామ్సర్ సైట్ల సంఖ్య ఎనభై తొమ్మిది. మన భారతదేశంలో అత్యధిక రామ్సర్ సైట్లను కలిగిన రాష్ట్రాలు ఏవనగా తమిళనాడు మరియు ఉత్తరప్రదేశ్. తమిళనాడులో ఇరవై, ఉత్తరప్రదేశ్లో పది చిత్తడి నేలలు కలవు. భారతదేశంలో అతిపెద్ద రామ్సర్ సైట్ ఏదనగా సుందర్బన్, వెస్ట్ బెంగాల్లోని సుందర్బన్ రామ్సైట్ భారతదేశంలోనే అతిపెద్ద రామ్సర్ సైట్. అదేవిధంగా భారతదేశంలో అతి చిన్న రామ్సర్ సైట్ ఏదనగా రేణుకా వెట్లాండ్. ఈ రామ్సర్ సైట్ హిమాచల్ ప్రదేశ్లో కలదు. అదేవిధంగా భారతదేశంలో మొట్టమొదటి తొలి రామ్సర్ సైట్స్ ఏవనగా ఒడిస్సా రాష్ట్రంలోని చిలకా సరస్సు మరియు రాజస్థాన్లోని Keoladeo national park. Next one, Ramsar సైట్గా గుర్తించబడిన రుద్రసాగర్ సరస్సు ఏ రాష్ట్రంలో కలదు? ఆన్సర్ త్రిపుర. లోక్తక్ సరస్సు రామ్ సైట్ ఏ రాష్ట్రంలో కలదు? ఆన్సర్ మణిపూర్.
Next one, Sultanpur National Park ఏ రాష్ట్రంలో కలదు? ఆన్సర్ హర్యానా. హర్యానా రాష్ట్రంలోని రామ్సర్ సైట్లు రెండు. అవి ఏవనగా సుల్తాన్పూర్ నేషనల్ పార్క్ మరియు బిందవాస్ వన్యప్రాణుల అభయారణ్యం. Last and final question in this video, Ramsar సైట్గా గుర్తించబడిన బియాస్ కన్జర్వేషన్ రిజర్వ్ ఏ రాష్ట్రంలో కలదు అనగా answer Punjab. Thanks for watching friends. Video కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇటువంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. Thank you.